Zeptoలో సరుకులు బుక్ చేసుకుంటే గిఫ్ట్ బాక్సా? వావ్, గిఫ్ట్ బాక్స్ ఎంత బాగుంది. గిఫ్ట్ బాక్స్లో ఇంకా ఏమున్నాయో చూడాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ గిఫ్ట్ బాక్స్లో ఏమేమి వచ్చాయి, అలాగే నేను ఎందుకు సరుకులు బుక్ చేసుకున్నాను, ఇవాళ ఏం చేశాను అనేది కూడా ఈ వీడియో చూసేయండి. నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే ఈ ప్యాకెట్ చూస్తున్నారుగా, మిల్లెట్ pan కేక్. ఇవాళ మిల్లెట్ pan కేక్ తోటి కేక్ చేస్తున్నాను. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఈ pan కేక్ పౌడర్ ఉంటుంది కదా, నేనైతే హాఫ్ ప్యాకెట్ మాత్రమే వేస్తున్నాను. హాఫ్ ప్యాకెట్ వేసిన తర్వాత దానికోసం వచ్చేసి ఒక half spoon oil వేసి, అలాగే హాఫ్ కప్పు మిల్క్, కాచిన పాలు ఉంటాయి కదా, కాచిన పాలు వేసి బాగా కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి వేయకూడదు, కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు ఎలా అయిందో చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం స్వీట్ తింటాము అనుకునే వాళ్ళైతే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే కేక్ అయిన తర్వాత దాని మీద హనీ వేసుకుని కూడా తినచ్చు. మాకైతే ఎక్కువ స్వీట్ తినాం కాబట్టి సరిపోయింది అనిపించేసింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ అయితే ఓవర్ హీట్ అయితే అవ్వకూడదండి, మీడియం హీట్లోనే ఉండాలి. ఇప్పుడు మనం కలుపుకున్న బ్యాటర్ని వేసి, దీనికైతే నేను ఆయిల్ వేయట్లేదనమాట. ఒక కేక్ వచ్చేసి ఆయిల్ లేకుండా చేస్తాను, ఇంకొక కేక్ వచ్చేసి ఆయిల్ కొంచెం వేసాను అనమాట. రెండు టేస్ట్లు అయితే నాకైతే డిఫరెన్స్ అనిపించలేదు. జస్ట్ 1 and 1.5 minute అయితే చాలండి. మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ దానిపైన ఒక ఇట్లా మూత పెట్టేసుకుంటే చాలు. ఒక 2-3 మినిట్స్లో అయిపోతుంది మనకి. మీరు వాడే ప్యాన్ని బట్టి హీట్ని బట్టి ఉంటుందన్నమాట. సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ అయితే, ఎక్కువ అయితే హీట్ పెట్టకూడదు, అలాగే ఎక్కువసేపు పెట్టకూడదు. మనం వెంటనే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికైతే నేను ఆయిల్ వేస్తున్నాను. రెండింటికైతే డిఫరెన్స్ అయితే ఏం లేదు, కానీ ఆయిల్ వేస్తే కొంచెం అతుక్కోకుండా వెంటనే బాగా వచ్చేస్తుంది, బాగా కాలుతుంది అనమాట. చూసారు కదా ముందు దానికి దీనికి ఇది చూడండి ఎంత బాగా కాలిందో. లైట్గా ఆయిల్ వేసుకోవచ్చు. తినడానికైతే మాత్రం టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మా అబ్బాయికి అయితే ఈ pan కేక్ అయితే చాలా బాగా ఇష్టపడ్డాడు. నేనైతే ఫస్ట్ టైం చేశాను అనమాట. దీంట్లో వచ్చేసి ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు అని దీంట్లో ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఎగ్ యాడ్ చేద్దామని చెప్పి అదే పిండిలోనే ఇంకొక ఎగ్ ప్లస్ కొంచెం షుగర్ కూడా వేసి మిక్స్ చేశాను అనమాట. ఈ బ్యాటర్ని కూడా కేక్ లాగా వేసాను. నాకైతే ఎగ్ వేసింది అయితే అంతగా నచ్చలేదు, మా అబ్బాయికి కూడా అంతే. ఎగ్గు లేకుండా అయితేనే మాత్రం చాలా బాగుందమ్మా అని చెప్పి మా అబ్బాయి చక్కగా తిన్నాడనమాట. ఎవరికైనా మీ టేస్ట్ని బట్టి ఎగ్ తింటాము అనుకుంటే ఇష్టపడే వాళ్ళైతే ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ వేస్తే టేస్ట్ బాగలేదు అని ఏం కాదు, ఎగ్ వేసినా బాగానే ఉంది. కాకపోతే ఆ చాక్లెట్ ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట ఎగ్ వేస్తే కనుక. మా అబ్బాయి అయితే ఎగ్గు లేకుండానే చాక్లెట్ ఫ్లేవర్ బాగా వస్తుంది అని చెప్పేసి నాకు ఇలాగే కావాలమ్మా, ఇంకోసారి నేను కూడా వేస్తాను, నువ్వు వేయకు, నేనే బ్యాటర్ కలిపి నేనే వేస్తాను, pan కేక్ నేనే తయారు చేస్తాను అన్నాడు. ఓకే అని చెప్పి చెప్పానమాట.
ఇదైతే ఓకే చూడండి, ఎంత బాగుందో అసలు. కట్ చేసిన కేక్ లాగే అనిపిస్తుంది అనమాట. టేస్ట్ అయితే బాగుంది. ఇంట్లో మనం పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెట్టచ్చు చక్కగా. అలాగే ఇంకా zeptoలో అయితే ఇది నేను బుక్ చేసుకున్నాను అనమాట. zeptoలో న్యూ ఇయర్స్ ఆఫర్ నడుస్తుంది అనమాట. నేను సరుకులు బుక్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న గిఫ్ట్ బాక్స్ ఇచ్చారు. మా అబ్బాయికి నాన్న నీకు ఒక గిఫ్ట్ బాక్స్ ఇస్తాను అంటే ఫుల్ హ్యాపీగా కూర్చున్నాడు, నాకు ఏదో ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి. అందులో ఎక్కువ హోప్స్ పెట్టుకోకు, ఏమున్నాయో చూసుకో అని చెప్తే ఓపెన్ చేశాడనమాట. పిల్లలకి ఇంట్లో అందరికీ సంబంధించేలా బాక్స్లో అయితే గిఫ్ట్లు ఉన్నాయి. చూసారు కదా. ఫస్ట్ అయితే ఒక పెన్సిల్ ఇచ్చారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పిల్లలు ఇష్టపడేలాగా లేస్ ప్యాకెట్ కూడా ఇచ్చారు. మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ అయిపోయాడు అనమాట, అబ్బో గిఫ్ట్ బాక్స్లు ఇన్ని వచ్చాయని. ఇదైతే లేడీస్కి డే క్రీమ్, లోటస్ వచ్చేసి డే క్రీమ్ ఇచ్చారనమాట. ఇంకా వచ్చేసి ఇదైతే చిన్నపిల్లలకు సంబంధించేసి మ్యామీ ప్యాకో వైప్స్ అనమాట. అమ్మ నేను ఇదేం చేసుకోను అని చెప్పి చూపిస్తున్నాడు. చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకి యూజ్ అవుతుంది. అలాగే వచ్చేసి కొన్ని చాకోసు, అలాగే ఇది వచ్చేసి జీరా బాటిలు. చూసారా, చిన్నపిల్లలకి అందరికీ పిల్లలు ఇష్టపడేలాగా ఉంది. ఇదైతే పీనట్ బటర్ అనమాట, అదొకటి ఇచ్చారు. ఒక లాలీపాప్ ఇచ్చారు. అమ్మ గిఫ్ట్ బాక్స్లో తీస్తుంటే వస్తున్నాయమ్మా అని చెప్పి తీసి చూపిస్తున్నాడు. ఇప్పుడు మా అబ్బాయి చేతిలో పట్టుకున్నది అయితే మాత్రం లేడీస్కి సంబంధించింది ఐరన్, లేడీస్కి సంబంధించేసి స్ట్రాంగ్ బోన్స్ అండ్ ఇమ్యూనిటీకి సంబంధించిన ట్యాబ్లెట్స్ అనమాట. 3 ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇవి చాలా బాగుంది కదండి zeptoలో బుక్ చేసుకుంటే ఈ బాక్స్ అయితే. మా అబ్బాయి అయితే అమ్మ మళ్ళీ ఇంకా బుక్ చేయమ్మ సరుకులు అని చెప్తున్నాడు. ఈ కార్డులో వచ్చేసి పిల్లలు ఏదైనా ఆ మంత్కి సంబంధించి ఏదైనా విన్ అయింటే రాసుకోవచ్చు అని చెప్పేసి మా అబ్బాయి కార్డు కూడా ఎత్తి పెట్టేసుకున్నాడు అనమాట. ఎవరైనా ఇంతవరకు zeptoలో సరుకులు బుక్ చేయకపోతే, ఈ ఆఫర్ తెలియకపోతే మీకు యూజ్ అవుతుంది. ఖచ్చితంగా zeptoలో బుక్ చేసుకోండి. మీకు అందరికీ ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి నేను ఈ వీడియో తీశాను. మాకైతే తెగ నచ్చేసింది అనమాట. మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అలాగే ప్రొవిజన్స్ కూడా మరి కాస్ట్ అయితే లేవు, అందుకని బుక్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Advance happy new year అందరికీ. Thank you all.